ఫోర్ షోర్ సార్, మనకు పిఎస్ వన్ మలయాళ సార్. ఇక్కడ నుంచి మనం పంపింగ్ స్టార్ట్ చేస్తాం సార్. బ్రాహ్మణ కుర్తు నెక్స్ట్ పంపింగ్ సార్. ఇట్లా సిరీస్ ఆఫ్ పంప్స్ మనకు రాగులపాడు దగ్గర ఈ ఈ
మొత్తం మనకు హంద్రీనీవాలో ఎన్ని పంపులు ఉన్నాయి?
ఎనిమిది ఎనిమిది పంపింగ్ స్టేషన్స్ సార్ మనకు. మనకు జీడిపల్లి ఫేజ్ వన్, ఇది జీడిపల్లి రిజర్వాయర్.
ఎనిమిది పంపింగ్ స్టేషన్స్ మొత్తం. ఫేజ్ వన్ కాదు, నేను మొత్తం
మొత్తం మనకు ది ఇక్కడ మెయిన్ కెనాల్లో ఎనిమిది ఎనిమిది ఉన్నాయి సార్. మళ్ళీ పేరూరులో యాభై ఆరు పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి సార్ మనకు.
యాభై ఆరు ఉన్నాయి.
ఇక్కడ మనకు phase two main canal Jeedipalli start అవుతుంది సార్. ఇది త్రీ not five దగ్గర మన Madakasira branch canal, Madakasira branch canal. Next ఇక్కడ మా మారాల రిజర్వాయర్ సార్ ముందుకు.
యా,
ఇది Adavipalli reservoir tail end five fifty four kilometres sir. ఇది రెండు వేల పదిహేడులో మీరు ఇనాగ్రేట్ చేశారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మారాల అండ్ డిసెంబర్ జనవరి రెండు వేల పంతొమ్మిదిలో Cherlapalli and Punganur branch canal sir.
చెర్లు కూడా వచ్చింది అక్కడ, Cherlopalli.
Madakasira branch canal కూడా రెండు వేల పద్దెనిమిది నవంబర్లో ఇచ్చారు సార్ మనకు.
ఇప్పుడు ఎంతవరకు మడకశిర ఎంతవరకు వచ్చింది అది బ్రాంచ్ కెనాల్?
మడకశిర ట్యాంక్ మన వన్ సెవెంటీ కిలోమీటర్స్ వరకు నీళ్ళు పోయినాయి సార్ మనకు.
ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలా లాస్ట్ మైల్కి?
ఇంకా లాస్ట్ మైల్లో ఇంకొక కిలోమీటర్ ఉంది సార్ మనకు. అగలి అమరాపురం రెండు మైనర్స్ ఉన్నాయి సార్, దానిలో పోలేదు సార్ ఇంకా.
కొంచెం తక్కువ వెళ్తుంది మనకు సార్. ఓన్లీ త్రీ హండ్రెడ్ cusecs వెళ్తుందండి ప్రజెంట్.
దాన్ని కూడా పుష్ చేయాలి కదా కరెక్ట్గా,
అంటే అది మళ్ళీ వైండింగ్ లైనింగ్ చేయాలి సార్.
అది వైండింగ్
అది బాలకృష్ణ గారు కూడా అది ఇల్లు కూడా రెడీ చేస్తారు.
అది కూడా చేసేయాలి కదా,
అది జీరో జీరో
అవన్నీ కూడా చేయాలి కదా, ఈ సంవత్సరం చేసి ఉండాలి కదా. ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో?
మనకు నూట నూట అరవై చెరువులకి ఇస్తున్నాం
ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో
మొత్తం హెచ్ఎన్ఎస్ సిస్టమ్ సార్.
ఈ సిస్టంలో?
పన్నెండు పన్నెండు ఎనభై ఉన్నాయి సార్.
ఎందుకు పన్నెండు వందలకి ఇవ్వలేకపోతున్నాం?
అన్ని అన్ని కొన్ని గ్రావిటీలో ఉన్న వాటికి మనం ఇవ్వగలుగుతున్నాం సార్. లిఫ్ట్ ఉన్నవి
ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం, అన్ని పెట్టేసి ఇచ్చేస్తే ఎంత అవుతుంది? ఏంటి ఎస్టిమేషన్ ఏంటి? ఏమైనా ఉంది ఐడియా ఉందా మీకు?
చేయాలి సార్. మనకు వాటర్ ఫార్టీ టీఎంసీ మనకు కేఆర్ఎంబి వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి సార్.
ఎట్లా నీళ్లు వస్తాయి, వచ్చిన నీళ్లు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నది నేను అడిగాను. ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీన్ని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను నేను మీ అందరికీ.
అవును సార్.
ఇప్పుడు కూడా చూస్తున్నా నీళ్లు పైనుంచి నాను what I'm say మీరు
ఇది అంతకుముందు చేసాము. అంతకుముందు మనము దగ్గరలో ఉన్న లిఫ్ట్స్ అనేవి కనెక్ట్ చేసాము.
గ్రావిటీకి ఇస్తున్నాం సార్.
చేశారు కానీ గ్రావిటీతో పైనుండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నాను. ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు, క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్లు కాదు, లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసుకుపోవాలి. అది మిస్ అవుతున్నాం. ఇప్పుడు కూడా చేశారు.
ఇన్లెటింగ్ కావాలి, అవి ఇన్లెట్ అయిపోవాలి కెనాల్లోకి.
ఇప్పుడు ఎట్లా మీరు ఈ పెట్టారు,
ఇన్లెట్స్ అండ్ సూపర్ బారీస్ యూటీలో పెట్టి క్రాస్ చేసేస్తున్నాం.
ప్రాసెస్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు అది చేయాలి? అక్కడ దించేసారనుకోండి నెక్స్ట్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. That is the system first నుంచి అనుకుంది మనం.
ఇదంతా ఫేజ్ వన్ బయట ఇది పత్తికొండ దగ్గర, ఇది దాదాపు థర్టీ మీటర్స్ డీప్ సార్. ఇది over a period of ten years అసలు చేయలేక.
ఈ సంవత్సరం రెండు వేల పదహారుకు ముందు అసలు ఏం పంపలేదు సార్.
యా
వచ్చిన తర్వాతనే రెండు పంపులతో స్టార్ట్ అయింది.
వచ్చేమన్నారు సార్, చెప్పండి.
ఆరు పంపులు రెండు వేల క్యూసెక్లు వచ్చాయి. రెండు వేల రెండు వందలు లాస్ట్ ఇయర్ వచ్చారు సార్. ఈ సంవత్సరం
యా
ప్లాన్
ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా ఆల్
సార్ మన
ఏంటా?
Fifty five sections Ten మీటర్స్ది sixteen point five వరకు six and half metres మన వైడ్ అండ్.
Yes sir.